నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లాలో జరిగిన బీజేపీ కిసాన్ మోర్చా రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొని రైతులకు మద్దతు తెలిపిన కుమురం భీం జిల్లా అధ్యక్షులు ధోని శ్రీశైలం మాట్లాడుతూ మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలను నట్టేట ముంచాడన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అయ్యాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
చెప్తారు రైతులు కాకుండా ఇలా సబ్బెంట వర్గాలు సబ్బెంట వర్ణాలకు వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కానీ ఏ ఒక్కటి అమలు చేయకుండా పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని దివాలా తీసేటువంటి పరిస్థితులలో నడుస్తున్నారు. ఏమన్నా మాట్లాడితే ప్రతి ఎలక్షన్ కంటే ముందు వచ్చేసి ప్రతి ప్లేస్ లో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మేము వస్తే ఇన్ని గ్యారంటీలు ఇవన్నీ చేస్తామన్నారు. ఇప్పుడున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది అనే విషయాన్ని క్లియర్ గా ఎలక్షన్ల ముందు మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి ఎలక్షన్ అయిన తర్వాత అసెంబ్లీలోకి వచ్చి అడుగుపెట్టిన తర్వాత మేము ఇక్కడ లంక బిందెలు ఉన్నాయి, బంగారు బిందెలు ఉన్నాయి అనుకున్నాం, కానీ ఖాళీ కుండలు ఖాళీ బిందెలు ఏర్పడుతున్నాయి, ఏం చేసే పరిస్థితులలో లేము అని చెప్పి చేతులేసే సందర్భాన్ని చూస్తున్నాం. కానీ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ప్రతి రైతుకు జరుగుతున్నటువంటి పరిస్థితులను అన్నింటిని గమనించాలి. ఇలా అక్కడక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి భూములు అమ్ముకొని జల్సాలు చేస్తారు తప్ప రైతులు ఏం కోసపడతారు? ఎక్కడికక్కడ కాలువలు లేక ఇక్కడ మా అడా ప్రాజెక్టు దగ్గర కాలువ ప్రాజెక్ట్.